హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనుషుల్లో ముఖ్యంగా మూడు రకాలు ఉంటారు: ఉత్తములు, మధ్యములు, అధములు. రాబోయే ఆపదను ముందుగానే గమనించి సురక్షితంగా బయటపడిపోవడం ఉత్తముల లక్షణం. ఇక అపాయంలోని ఉపాయంతో ఆలోచించి ఆ అపాయం నుంచి బయటపడటం మధ్యముల లక్షణం. కానీ ఇది కొంచెం కష్టంతో కూడుకున్న పనే. ఎందుకంటే ఆ అపాయంలో సరైన ఉపాయం తట్టకపోతే బలైపోతారు. ఇక మూర్ఖులు అంటారా, అసలు కనీసం అపాయం నుంచి ఎలా బయటపడదామన్న ఆలోచన కూడా చేయరు. ఆ ఏదోటి అవుతుందిలే లేదా ఏబీ కాదులే అన్న ధీమాతో ఉండిపోవడము, ఇది మూర్ఖుల లక్షణం. ఇంకా భారతంలో ఒక కథ ఉంది. ఆ కథ ఈ ముగ్గురు గురించి చెప్తుంది. మనం ఇదివరకు చదువుకున్న కథే. మీరు ఆ కథ విన్న తర్వాత ఏ క్లాస్లో చదువుకున్నారో కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ కథని మహాభారతంలో భీష్మ పితామహుడు ధర్మరాజుకు చెప్పాడు. ధర్మరాజుకి చాలా సందేహాలు వస్తూ ఉండేవి. అప్పుడు భీష్మ పితామహుడు దగ్గరికి వెళ్ళి తన సందేహాలన్నీ వివరించేవాడు. అప్పుడు భీష్మ పితామహుడు ఇవన్నీ కొన్ని కథల రూపంలో చెప్పి ధర్మరాజు సందేహాల్ని నివృత్తి చేసేవాడు. ఈ మహాభారతం అనేది మన జీవనశైలికి చాలా దగ్గరగా ఉంటుంది. మీకు ఇదివరకటి వీడియోలో చెప్పాను, మన జీవితంలో జరిగేదంతా మహాభారతంలో ఉంటుంది. అలాగే మహాభారతంలో లేనిది ఏది మన జీవితంలో జరగదు అని చెప్పేసి. అందులోని మహాభారతంలో భీష్ముడికి ఉన్న ప్రత్యేకత గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఆయన చాలా గొప్పవాడు. ఇంకా ఈ కథ శాంతి పర్వంలో ఆపద్ధర్మ పర్వం అనే ఉపపర్వంలో నూట ముప్పై ఏడవ అధ్యాయంలో ఇరవై నాలుగవ శ్లోకంలో ఉంది. ఈ కథ ఇప్పుడు చెప్పుకుందాం. ఇది మూడు చేపల కథ. ఒక చెరువులో మూడు చేపలు ఉంటాయి. వాటి పేర్లు దీర్ఘదర్శి, ప్రాప్తకాలజ్ఞుడు, దీర్ఘసూత్రుడు. ముగ్గురి ఆలోచనలు, వాటి యొక్క ప్రవర్తనలు అన్నీ వేరువేరు, కానీ మంచి స్నేహితులు. ఈ ముగ్గురు ఎప్పుడూ నిండుగా ఉండే చెరువులోనూ చల్లగా హాయిగా ఉంటూ కాలం గడిపేసేవాళ్ళు. కానీ కాలం ఎప్పుడూ ఒకలా ఉండదు కదా. వర్షాకాలం వచ్చింది, వెళ్ళిపోయింది. శీతాకాలం వచ్చింది, వెళ్ళిపోయింది. ఇక ఎండాకాలం వచ్చింది. ఈ ఎండాకాలం ఎలా ఉందంటే ఎప్పుడు ఎండాకాలంలో లేదు. వస్తూనే వేడి వేడి గాలులు నిప్పులు జరిగేస్తున్నాయి. ఆ ఎండ వేడికి వడగాల్పులు కూడా తోడైనాయి. ఇంకా అసలు వేరే లెవెల్లో ఉంది ఎండ కూడాని. అప్పుడు చెరువు ఎండిపోవడానికి ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది. ఇంకా ఇప్పుడు దీర్ఘదర్శి ఉత్తముడుగా ఆలోచించి రాబోయే కష్టాన్ని ముందే గమనించి ఈ స్నేహితుల దగ్గరికి వెళ్ళి, మిత్రులారా చూసారా ఎండ ఎంత ఎక్కువగా ఉందో, ఈ చెరువు ఎండిపోతుంది క్రమక్రమంగా, దీని పక్కనే ఉన్న కాలువ కూడా ఎండిపోతుంది, మనం ఇక్కడ ఉంటే చాలా ప్రమాదం, కాబట్టి మనం ఇప్పుడే ఆ కాలువ ద్వారా వేరే చెరువులోకి వెళ్ళిపోయి మన ప్రాణాలు రక్షించుకుందాం అని చెప్తుంది. దీర్ఘదర్శి మాటలు విన్న మిగిలిన స్నేహితులు పగలబడి నవ్వుతారు. అప్పుడు ప్రాప్తకాలజ్ఞుడు అంటాడు, ఎండాకాలం మొదలైపోయింది, నువ్వు ఇంకా మొదలు పెట్టలేదేంటా, నీ సూక్తులు ఇంకా చెప్పట్లేదేంటా అనుకున్నాను, నువ్వు ఎప్పుడో వచ్చే ప్రమాదాన్ని ఇప్పుడే ఆలోచించి భయపడిపోవడం అంత అవసరం లేదు, ఇక్కడ ఏం కాదు, ఎప్పుడు ఎండాకాలం లాంటిది ఇదిని, కాబట్టి మన ప్రాణానికి ఏం జరగదు, కాబట్టి హాయిగా ఉందాము అని చెప్తుంది. ఇంకా దీర్ఘసూత్రుడు అయితే ఏం కాదులే అని చెప్పేసి వదిలేస్తుంది. కానీ దీర్ఘదర్శి దాని మనసు అంగీకరించక వీళ్ళిద్దరిని జాలిగా చూసి ఇంకెక్కడ ఉంటే లాభం లేదు, నేను వెళ్ళిపోయి నా ప్రాణాలు రక్షించుకుంటానని చెప్పి కాలువ ద్వారా వేరే చెరువులోకి వెళ్ళిపోయి సుఖంగా ఉంటుంది. ఇంకా చెరువు క్రమక్రమంగా ఎండిపోతుంది. ఇంకా ఆ విషయం జాలర్లు గమనించి ఇంక చేపల వేటకు బయలుదేరతారు. తక్కువ నీళ్ళున్న చోట ఎక్కువ చేపలు పట్టవచ్చు అని చెప్పేసి వాళ్ళు తక్కువ నీళ్ళున్న చెరువులన్నీ వెతుకుతూ ఉంటారు. ఈ చేపలున్న చెరువు దగ్గరకు వస్తారు. అంటే దీర్ఘసూత్రుడు ప్రాప్తకాలజ్ఞుడు ఉన్న చెరువు దగ్గరకు వస్తారు. ఇందులో ప్రాప్తకాలజ్ఞుడు మధ్యముడు లాంటోడు. అక్కడ జరిగేదంతా జాగ్రత్తగా గమనిస్తూ ఉంది. జాలర్లు పట్టిన చేపలన్నిటిని ఒక తాటినార గుద్ది కింద గుచ్చి పక్కన పెడుతున్నారు. అప్పుడు దానికి ఒక ఆలోచన వచ్చింది. నేను ఈ జాలర్ల చేతికి చిక్కానంటే నా పని అయిపోతుంది, కాబట్టి నేను ఆ తాటినార ఖర్చు పెట్టుకుని చనిపోయినట్లుగా ఉంటాను. తర్వాత ఈ జాలర్లు చేపలకున్న బురదని కడగడానికి ఒక కొలం దగ్గర ఆగుతారు. అప్పుడు నేను నెమ్మదిగా జారిపోయి ప్రాణాలు రక్షించుకోవచ్చు అని ఆలోచిస్తుంది. అనుకున్న వెంటనే తాటినార ఖర్చు పెట్టుకుని చచ్చిపోయినట్లుగా పడి ఉంటుంది. ఇంకా జాలర్లు కొన్ని చేపలను పట్టేసి తేటగా ఉన్న నీటి కొలం దగ్గర ఆగుతారు. కొంచెం దాహంగా అనిపిస్తే కొన్ని నీళ్ళు తాగేసి ఇంకా చేపలను కడగడానికి బయటికి తీస్తారు. ఆ నీటిలో వేయడమే ఆలస్యం, ప్రాప్తకాలజ్ఞుడు నెమ్మదిగా కొలంలోకి జారిపోయి ప్రాణాలను రక్షించుకుంటాడు. ఇంకా దీర్ఘసూత్రుడు అటు ముందుగా వచ్చే ప్రమాదాన్ని దీర్ఘదర్శిలాగా ఆలోచించడం లేదు, ప్రమాదంలోని ఎలా బయటపడదామా అని చెప్పి ప్రాప్తకాలజ్ఞుల్లా కూడా ఆలోచించుకున్న మూర్ఖుల్లా ఉండిపోవడం వల్ల జాలర్లకు బలైపోతాడు. ఇంకా ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సిన నీతి ఏంటంటే, ప్రాణం మీదకి వచ్చిన ఆపదను తెలుసుకోలేని మూర్ఖులు, రాగల ఆపదను ముందుగా పసిగట్టలేని వాళ్ళు ఈ దీర్ఘసూత్రుల ప్రమాదంలో పడి మరణిస్తారు. ఇంక నేను తెలివిగలవాడిని, అవసరం వచ్చినప్పుడు ఆలోచించుకోవచ్చులే అని నిర్లక్ష్యంగా ఉండేవాళ్ళు ప్రాప్తకాలాజ్ఞుల ప్రాణ సంకటంలో పడతారు. రాగల ప్రమాదాన్ని ముందుగానే ఊహించిన వాళ్ళు దీర్ఘదర్శిలాగా జాగ్రత్త పడతారు. ఏ చీకు చింత లేకుండా హాయిగా సుఖంగా ఉంటారు అని భీష్ముడు ధర్మరాజుకి తన కర్తవ్యాన్ని ముందు చూపుతో ఎలా నిర్వర్తించాలో ఈ కథ ద్వారా తెలియజేశాడు. కథ ఎక్కడ విన్నారో గుర్తొచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.